హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఈరోజు వీడియోలో bhoondi laddu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇలా bhoondi laddu చేయాలంటే వంటల్లో ఆరితేరిన వాళ్ళు లేదంటే పెద్దవాళ్ళు అయి ఉండాలి ఇవి చేయాలంటే అని అనుకుంటారు. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు సైతం ఈ లడ్డూని ఈజీగా ఎలా చేసుకోవాలో అయితే ఈరోజు చూద్దాం. నేను చూపించే విధంగా కనుక మీరు తయారు చేస్తే తక్కువ క్వాంటిటీయే కాదండి, ఎక్కువ మొత్తంలో అయినా కానీ ధైర్యంగా చేసేయచ్చు. ముందుగా శనగపిండిని జల్లించి తీసుకోవాలి. ఇందుకోసం మీరు ఏదైనా కొలత అంటే గ్లాస్ కానీ గిన్నె కానీ ఇంకా దేనితో తీసుకున్నా కానీ ఒక కొలత అనేది పెట్టేసుకోవాలి. నేను ఇక్కడైతే ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. మనం తర్వాత పంచదార కూడా అదే గ్లాస్తో కొలిచి తీసుకోవాలి. అలాగే ఈ శనగపిండి మంచి క్వాలిటీది తీసుకుంటే బూందీ కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లేదంటే మనం పచ్చిశనగపప్పుని ఆడించి తీసుకున్నా చాలా టేస్ట్ ఉంటుంది. ఈ పిండిని జల్లించి తీసుకోవాలి. అలా జల్లించి తీసుకోవడం వల్ల ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇలా తీసుకున్న ఈ పిండిలో కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ దీనిని కలుపుకోవాలి. నీళ్లు ఒక్కసారి ఎక్కువైతే వేసుకోకూడదండి, కొంచెం కొంచెంగా చూసి వేసుకోండి. ఇలా కలుపుకున్న పిండి మనకి దోసల పిండిలా ఉండాలండి. అలాగని కాస్త తిక్కుగా ఉండకూడదు. మనకి దోసల పిండి ఏ మాదిరిగా ఉంటుందో అలా ఉండాలి. కాస్త తిక్కుగా ఉన్నట్టయితే ఇంకొంచెం నీళ్ళు అయితే వేసుకోండి. ఇక్కడ ఈ పిండి అయితే ఇంకొంచెం తిక్కుగా ఉందండి. దీనికి ఇంకొక రెండు స్పూన్ల నీళ్లు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. పిండి ఇక్కడ ఈ విధంగా దోసల పిండి మాదిరిలా ఉంటే సరిపోతుందండి. బూందీకి మనకి మెయిన్గా ఈ పిండి కలపడమే చాలా ఇంపార్టెంట్ అండి. ఇది బాగా పలుచనైతే మనకి బూందీ రౌండ్గా రాదండి, తోకలు రావడం అలాగా అప్పడాల్లాగా ఆ విధంగా రావడం అలా ఉంటుంది. అలాగని గట్టిగా అయితే మాత్రం ఇది మనకి జాలీలు గిల్లి నుంచి కిందకి జారదు. మనం కలుపుకున్న పిండిని పక్కన పెట్టి ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడం కోసం కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని వేడెక్కనివ్వాలి. మనం బూందీ వేసుకోవడం కోసం ఆయిల్ మాత్రం బాగా వేడెక్కాలండి. ఆ ఆయిల్ బాగా వేడెక్కకపోతే మనకి బూందీ సరిగా రాదు. ముందుగా మనం కలిపిన పిండిని రెండు చుక్కలు ఇందులో వేసి చెక్ చేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కితే అది ఫ్రై అయ్యి పక్కకి వెళ్ళిపోతుంది. ఆయిల్ సరిగా వేడెక్కలేదు కాబట్టి అది సరిగా ఫ్రై అవ్వలేదు. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలాంటి జాలీలు గరిటె తీసుకుని దీనిలో మనం కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా వేసుకుని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ గరిటెను ఇంకో గరిటెతో తడుతూ ఉంటే బూందీ చక్కగా కిందకి వస్తుంది. ఇలా చేయడం వల్ల తోకలు రాకుండా అలాగే బూందీ కూడా ఎక్కువగా స్పీడ్గా పడుతూ ఉంటుంది.
ఇక్కడ చూసారు కదా, బూందీ మనం వెయ్యగానే అసలు బాగా ఫ్రై అయిపోయి పైకి వచ్చేసింది. మీకు ఒకవేళ ఈ బూందీ గుండ్రంగా రాకుండా అప్పడాలాగా వస్తుంటే గనక, తోకలు వస్తున్నా అక్కడ పిండి పలచనైందని అర్థం. దానికి ఇంకొంచెం పిండి యాడ్ చేసుకుని కలుపుకోండి. అప్పుడు లడ్డూలకి బూందీ ఎప్పుడూ కూడా కరకరలాడేలాగా బాగా కలర్ చేంజ్ అయ్యి డార్క్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోకూడదండి. కొంచెం సేపు ఫ్రై చేసుకుంటే చాలు. ఈ బూందీ అయితే మనకి సాఫ్ట్గానే ఉండాలి. ఇలా ఫ్రై అయిన దాన్ని వేరే బౌల్లోకి తీసుకుని మిగిలిన పిండిని కూడా ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకునేటప్పుడు మనకి కింద ఆయిల్ వేడికి ఈ జాలీల గిన్నెకి అడుగు వైపున ఈ పిండి అనేది మనకి పట్టేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు రెండు మూడు వాయిలు వేసుకున్న తర్వాత ఈ గరిటెను ఒక్కసారి నీళ్ళతో కడిగి మళ్ళీ వేసుకుంటూ ఉండాలి. అలాగే ఈ పిండి కూడా ఎక్కువగా ఈ బూందీ ఎక్కువ వేసేయకండి, ఆయిల్కి సరిపడగా వేసుకుంటే సరిపోతుంది. అలా ఎక్కువ వేసేస్తే ఒకదానికొకటి అంటుకుపోయి లోపలివి ఫ్రై అయిపోయి పైన వచ్చినవన్నీ కూడా ఫ్రై అవ్వకుండా అతుక్కుపోయినట్టుగా అలా వస్తాయి. మొత్తం పిండి అంతా కూడా ఈ విధంగా వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారుగా బూందీ అంతా కూడా ఎంత గుండ్రంగా చక్కగా పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా ఎక్కువ మొత్తంలో చేసుకుంటే మనకి పిండి కూడా కాస్త గట్టిపడుతూ ఉంటుందండి. ఒకసారి చెక్ చేసుకుని మధ్యలో కొంచెం వాటర్ కలిపి పల్చన చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారుగా ఈ జాలి గిన్నె మనం ఎక్కువ మొత్తంలో వేస్తే అడుగు వైపున పిండి అంతా వేడెక్కి అతుక్కుపోతుంది. దీనిని క్లీన్ చేసుకుని మళ్ళీ వేసుకుంటూ ఉండాలి. ఇక్కడ బూందీ అయితే మనం ఇలా ప్రెస్ చేస్తే మనకు అది సాఫ్ట్గానే ఉండాలండి, కరకరలాడినట్టుగా అలా అనిపించకూడదు, క్రిస్పీగా ఉండకూడదు. ఈ విధంగా చేసుకున్న ఈ బూందీని పక్కన పెట్టుకుని పాకం కోసం రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని దానిలోకి మనం దేనితో అయితే శనగపిండి కొలుచుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు పంచదార తీసుకోవాలండి. కొంతమంది అయితే ఇంకాస్త తీపి ఇష్టపడే వాళ్ళైతే ఇంకొక అర గ్లాసు పావు గ్లాసు వరకు వేసుకోవచ్చు. కానీ ఒక గ్లాస్ శనగపిండికి ఒక గ్లాస్ పంచదార అనేది మనం తినడానికైనా లడ్డు తీపి అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీనిలో ముప్పావు గ్లాసు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు తక్కువగా పోసుకుంటే పాకం త్వరగా వచ్చేస్తుంది, కానీ అలా చేయకూడదండి. ఒక గ్లాసు దీనికి ముప్పావు గ్లాసు పోసుకొని ఎక్కువసేపు ఉడకడం వల్ల లడ్డు టేస్ట్ అనేది బాగుంటుంది, అలాగే నిల్వ కూడా ఉంటుంది. పావు గ్లాసు నీళ్లు పోస్తే పాకం అనేది చాలా త్వరగా వచ్చేస్తుంది. అలా కాకుండా ఈ విధంగానే పోసుకోవాలి. ఈ పంచదార అంతా కరిగి పాకం రావాలండి. ఇది మనకి లేత తీగ పాకం రావాలి. ఈ లడ్డూలు జ్యూసీగా ఉండడం కోసం దీనిలో పటిక కాస్త వేస్తే అది పంచదార అనేది బిసుకుపోకుండా పాకంలాగా ఉంటుంది. నేనైతే వేయడం లేదు, మీకు ఇష్టమైతే వేసుకోండి. ఇది మనకి లేత తీగ పాకం రావాలి. ఇలా రెండు వేళ్ల మధ్యలో పట్టుకుని చూస్తే మనకి ఒక తీగ వస్తే మనకి ఈ పాకం వచ్చేసినట్టే. లేదంటే గరిటెకున్న ఈ పాకాన్ని పక్కకి వాల్చిన మనకి తెలుస్తుందండి, ఇలా తీగలాగా అది జారుతుంది కిందకి. అలా వచ్చినట్లయితే మనకి పాకం వచ్చేసినట్టే.
ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి తీగ పాకం అయితే వచ్చేసింది. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత దీనిలో ఇలాచీ పొడి వేసుకోవాలి. దీనిలో మీకు ఇష్టమైతే వేయించిన జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయడం లేదు. ఈ విధంగా బూందీ వేసుకుని ఒకసారి కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇలా మొత్తం బూందీ వేసుకొని ఈ పాకంలో మొత్తం ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి దీనిని పక్కన పెట్టుకోవాలి. ఇది కలిపేటప్పుడు మీకు ఇది పాకం అంతా పలుచగా ఈ విధంగానే కనిపిస్తుందండి. కంగారేం లేదు. దీనిని పక్కకు పెట్టుకుని దీనిపైన మూత పెట్టి పది నిమిషాల తర్వాత చూస్తే ఈ బూందీ మొత్తం ఈ పాకాన్ని పీల్చేసుకుంటుంది. మధ్య మధ్యలో మీకు కుదిరితే ఒకసారి మొత్తం కూడా కలుపుకుంటూ ఉండండి. ఈ విధంగా ఒక పది నిమిషాలు కాస్త చల్లారే వరకు పక్కన ఉంచేసేయాలి. చూస్తున్నారు కదా బూందీ మొత్తం పాకాన్ని ఎలా పీల్చేసుకున్నదో. ఇప్పుడు మీకు నచ్చిన సైజులో ఉండలు చేసుకోండి. నేనైతే కాస్త పెద్దగానే, అంటే పెద్ద నిమ్మకాయ సైజు కంటే ఇంకొంచెం పెద్దగానే చేస్తున్నాను. స్వీట్ షాప్లో లాగా చిన్న సైజు అయితే చేయడం లేదు. ఇలా తీసుకుని మీరు కాస్త ప్రెస్ చేస్తూ, గట్టిగానే ప్రెస్ చేస్తూ చేసుకోండి. ఎందుకంటే మీరు లూజ్గా చేస్తే ఈ ఉండలు అనేవి తర్వాత విడిపోతాయి. ఇలా చేసుకోవడం వల్ల మీకు అసలు ఉండ పగలడం అనేది ఉండదు. చూస్తున్నారు కదా లడ్డూలు ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో. ఇది చల్లారేసరికి ఇంకాస్త గట్టిపడతాయి. వేడిగా ఉన్నప్పుడు కాస్త సాఫ్ట్గా అనిపించినా కంగారేం లేదండి. ఈ వీడియో కనుక మీకు యూజ్ అవుతుందని అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.